ముదిరాజు బంధువులకు నమస్కారం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలో భాగంగా ముదిరాజు కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ మొట్టమొదటిసారిగా ఈ కార్పొరేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శ్రీ సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్పొరేషన్కు సూ- సూచనలు, సలహాలు ఇవ్వడానికి మన కుల ముదిరాజు కుల సంఘాలకు, అదేవిధంగా విద్యావంతులకు, మేధావులకు, ఆ, ప్రతి ఒక్కరు కూడా ఇరవై తొమ్మిది నాడు మన పీవీ కన్వెన్షన్ అప్ప జంక్షన్ వద్ద ఏర్పాటు సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రతి ఒక్క ఆ, కుల సంఘాలకేని ప్రెసిడెంట్, సెక్రటరీ లెక్క వాళ్ళు కూడా హా- హాజరు కావాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ముదిరాజు మేధావి వర్గం నుంచి కూడా అందరినీ అడ్వకేట్ కానీ, డాక్టర్లు కానీ, మేధావులకు మేము ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆహ్వానించడం జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ప్రతి ఒక్కరూ హాజరై సలహాలు, సూచనలు ఇచ్చి విజయవంతం చేయగలరని మనవి. జై ముదిరాజ్.